నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యోహాన్ రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము, తర్వాత వచ్చి 4వ అధ్యాయము, ఈ రెండు అధ్యాయాల్లో యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు, నేను మీకు జీవజలమును ఇస్తాను అనేటటువంటి మాట, ఎవడైనా దప్పికగొన్న ఎడల అనేటటువంటి మాట, ఈ అంశాల గురించి మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ దినమును కూడా మనము దాన్ని కంటిన్యూ చేస్తామండి. యోహాన్ రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 37వ వచనము. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువాడు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. తర్వాత 4వ అధ్యాయము యోహాను సువార్త 10వ వచనము. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మమని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమి లేదే, ఆ జీవజలము నీకేలాగు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయన అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను అని చెప్పి రాయబడింది. యెషయా గ్రంథము 41, 43లో దేవుడు చెప్పినటువంటి మాట అది మళ్ళీ ఇంకొకసారి జ్ఞాపకం చేసుకుంటాం. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఈ భూలోకంలో దేవుని కోసం ఆశపడేటటువంటి, దేవుని కోసం తృష్ణగని ఉన్నటువంటి జనములను, ద్వీపములను, మనుష్యులను నేను దర్శించి నా కోసం వాళ్ళు కలిగి ఉన్నటువంటి ఆ ఆత్మ దాహమును నేను తీరుస్తాను అని యెషయా గ్రంథము 41, 43లో ఇంకా అనేక దగ్గరలో చెప్పుకుంటాడు. ఎండిన భూముల మీద, ఎడారి ప్రదేశముల్లో, మెట్ట ప్రాంతముల మీద, లోయల్లో నుంచి నీటి బుగ్గలు, నదులు, జల ప్రవాహములను నేను ప్రవహింపజేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము యేసు ప్రభువులో నెరవేరుస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, లేఖనములు చెప్పినట్లు జీవజల నదులు వానిలో నుంచి ప్రవహించు. ఈ జీవజల నదులు అనేటటువంటివి యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తి మనకు ఇచ్చేటటువంటి వ్యక్తి. సరే, దాంట్లోనికి మనం ముందుకు పోకముందు కొన్ని విషయాల గురించి మనం ఇంకా చర్చించుకోవాల్సింది. ఆయన ఏమంటారంటే, ఎవడైనను దప్పి గొనిన ఎడల. యేసు ప్రభు మాట్లాడేటువంటి మాట మామూలు దాహమును గురించి ఆయన మాట్లాడడంలే. ఆయన ఇశ్రాయేల్ దేశంలో ఉన్నాడు, యెరూషలేములో ఉన్నాడు, దేవుని యొక్క మందిరంలో ఉన్నాడు. విస్తారమైనటువంటి జన సమూహము ఆయన ముందుంది. ఆయన గొంతెత్తి బిగ్గరగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఎవడైనా దప్పిగొని ఎడల నా యొద్దకు రావలను. ఈయన మందిరంలో నిలబడి ఉన్నాడండి, పెద్ద గొంతుతోటి మాట్లాడుతున్నాడు. నా దగ్గరకు వస్తే మీ యొక్క దాహాన్ని నేను తీరుస్తానని చెప్పి చెప్తున్నాడు. అదేంటి అది? దాహం ఏంటి? ఈయన దగ్గరికి రావడం ఏంటి? గలిలయ సముద్రం చాలా పెద్దదండి, అక్కడ పోవచ్చు కదా నీళ్లు తాగేదానికి. యోర్దాను నది ఉందండి, నీళ్లు తాగేదానికి అక్కడ పోతారు కదా, ఈయన దగ్గరికి ఎందుకు వస్తారు? దేని గురించి మాట్లాడుతున్నాడు ఈయన? యాకోబు యొక్క బావి ఉంది కదా, అక్కడికి పోవచ్చు. లేదంటే ఇంకొక బావి దగ్గరికి పోవచ్చు, వాళ్ళ ఇళ్లలో ఉండేటటువంటి బావుల్లో ఉండే నీళ్లు తాగొచ్చు. మరి ఈయన ఏమంటున్నాడు? నా దగ్గరకు వస్తే వారి యొక్క దాహాన్ని నేను తీరుస్తాను. సో ఇక్కడ మనము అర్థం చేసుకునేటటువంటి విషయం ఏంటి అంటే, ఆయన మాట్లాడేటటువంటి మాట, ఆ దప్పిక, ఆ దాహము, ఆయన ఇస్తాననేటువంటి నీళ్లు, ఆ జీవజలములు అనేటటువంటివి ఆయన భౌతికపరమైనటువంటి దాహాన్ని గురించి, నీళ్లు అనేటటువంటి భౌతిక పదార్థము, మనము ప్రతిరోజు ఉపయోగించుకునేటటువంటి నీళ్లు, అది భౌతిక పదార్థం, అది that is a physical substance. Israel దేశంలో ఆయన జనుల ముందు నిలబడి మాట్లాడేటప్పుడు వాళ్ళకి తెలుసు, యోర్దాన్లో నీళ్లు ఉంటాయి, గలిలయ సముద్రంలో నీళ్లు ఉంటాయి, యాకోబు బావిలో నీళ్లు ఉంటాయి, వాళ్ళ ఇళ్ళలో ఉండే బావిలో నీళ్లు ఉంటాయి, నీళ్లు ఉంటాయి. అది కాదు ఆయన మాట్లాడేటటువంటి. ఆయన మాట్లాడేటటువంటిది దప్పిక. ఆయన మాట్లాడేటటువంటి ఆ దాహము అనేటటువంటి దేని గురించి మాట్లాడుతున్నా అంటే, దేవుని కోసం ఆశ కలిగినటువంటి వాడు, దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి తృష్ణ కలిగినటువంటి వాడు, వ్యక్తి కావచ్చు, అనేక మంది వ్యక్తుల సమూహం కావచ్చు, దేశాలు కావచ్చు, ద్వీపాలు కావచ్చు, ద్వీప కల్పాలు కావచ్చు, ఎవరైనా సరే. అంతకుముందు చెప్పాను కదండి, ఆ ఎవడైనను అనేటటువంటి మాటలో మీరు ఏ జాతి వాళ్ళనైనా చొప్పించవచ్చు, ఏ మతం వాడినైనా చొప్పించవచ్చు, ఏ తెగ వాడినైనా, ఏ భాష వాడినైనా, ఏ ద్వీపం వాడినైనా, ఏ దేశం వాడినైనా, ఎవరినైనా ఎవడైనాను, ఎనీవన్, నీకు ఆ దాహం ఉంటే, దేవుడి కోసం నువ్వు ఆతృత పడుతూ ఉంటే, దేవుణ్ణి కలుసుకోవాలి, తెలుసుకోవాలి, ఆయనతో సంబంధము, లివింగ్ రిలేషన్షిప్ ఆయనతో కావాలి అని చెప్పి నువ్వు ఆశపడుతూ ఉంటే, ఇంతవరకు నువ్వు వెతికావు, ఇంతవరకు నువ్వు వెతుకులాడుతూ ఉన్నావు, కానీ నీకు తృప్తినివ్వలే.
అనేక ప్రాంతాలకు పోయావు, అనేక తీర్థయాత్రలు నువ్వు చేస్తుండొచ్చు, అనేక వ్రతాలు నువ్వు చేస్తుండొచ్చు, ఉపవాసాలు చేస్తుండొచ్చు, అనేకమైనటువంటి ప్రయత్నాలు దేవునికి సమీపంగా రావాలని. కానీ ఇవి ఏవి కూడా నీ యొక్క ఆత్మదాహాన్ని తీర్చేటటువంటివి కావు. ఎందుకంటే ఇవి అన్నీ కూడా ఈ భూలోకానికి సంబంధించినటువంటి భౌతికమైనటువంటి పదార్థాలే. నీ ఆత్మ భౌతికమైనటువంటి పదార్థం కాదు. ఈయన చెప్పేటటువంటి ఈ దాహము, యేసు ప్రభు చెప్పేటటువంటి దాహము ఆత్మ సంబంధమైనటువంటి దాహము. That is soul or spirit. It is an immaterial substance. దాని రంగు నీకు తెలియదు, దాని రుచి నీకు తెలియదు, దాని వాసన నీకు తెలియదు. But you know without it you cannot live. ఆ ఆత్మ, నీ యొక్క ప్రాణం అనేటటువంటిది భౌతికమైనటువంటిది కాదు. కానీ బైబిల్ ఏమని చెప్పి చెప్తుందంటే దానికి ఒక దాహం అనేటటువంటిది ఉంది, అది కూడా దప్పికొంటుంది, దానికి కూడా ఆశ ఉంది, అది కూడా రగులుతూ ఉంటుంది. దేనికోసము? నీళ్లు కావాలి. నీ ఆత్మకి నీళ్లు కావాలి, నీ ఆత్మకి దాహం తీర్చబడాలి, రగులుతూ ఉంటుంది. అందుకు ఆయన చెప్తూ ఉన్నాడు, ఎవడైనా నువ్వు దప్పిగొన్న ఎడల నీ హృదయంలో అటువంటి దాహాన్ని నువ్వు నోటీస్ చేస్తుంటే యేసు ప్రభు దగ్గరికి రా అని చెప్పి ఆయన he is giving an invitation, an open invitation for everybody. You will find God in Jesus. నీ ఆత్మ తృప్తిపరచబడుతుంది. సెయింట్ అగస్టిన్ ఏమన్నాడండి? దేవా, నువ్వు మమ్మల్ని నీ కోసమే సృష్టించుకున్నావు, మేము నిన్ను చేరేంత వరకు, నిన్ను కనుగొనేంత వరకు మా హృదయములకు మాకు విశ్రాంతి అనేటటువంటిది లేదు అని అన్నాడు కదండి. ఆ విశ్రాంతి అనేటటువంటిది, ఆ నెమ్మది అనేటటువంటిది యేసు ప్రభు దగ్గర నీకు దొరుకుతుంది. నీ ఆత్మకి నెమ్మది దొరుకుతుంది, నీ ప్రాణానికి నెమ్మది దొరుకుతుంది. ఎందుకంటే ఆయన నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ ఆత్మ యొక్క దాహము తీర్చబడుతుంది. ఈ మాట మాట్లాడేటప్పుడు యేసు ప్రభు ఇంకొక ఆ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు. ఏమన్నాడంటే, వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును అన్నాడు. ఎక్కడి నుంచి? కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయన్నాడు. ఎవరి కడుపులో నుంచి? ఎవరైతే దప్పిక కొని ఉన్నారో, ఆత్మయందు దప్పిక కొని ఉన్నారో, ప్రాణము దప్పిక కొని ఉందో వారిని గురించి ఆయన సంబోధిస్తూ వాడి కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయన్నాడు. ఒక విషయం నేను మీకు గుర్తుకు చేస్తాను చూడండి. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీలు దప్పిక కొన్నప్పుడు ఎక్కడికి వెళ్ళారండి? ఒక దగ్గరేమో మారా అనేటటువంటి ప్రదేశంకి వెళ్ళారు. ఆ నీళ్లు చేదుకున్నాయి. తర్వాత దేవుడు ఒక చెట్టుని దాంట్లో ఏమన్నాడు, నీళ్లు మారిపోయి మధురంగా మారినాయి, ఓకే అయిపోయింది. ఎక్కడైనా సరే మీరు చూడండి, మీరు శాంసన్ గురించి మాట్లాడినప్పుడు కావచ్చు, ఇశ్రాయేలీల గురించి మాట్లాడినప్పుడు కావచ్చు, ఎవరిని గురించి ఉండొచ్చు, ప్రతి ఒక్కటి కూడా నీళ్లు అనేటటువంటివి తాగేదానికి, తృప్తిపరిచేదానికి బయట నుంచి వస్తున్నాయి.
కానీ యేసు ప్రభు ఇచ్చేటటువంటి నీళ్లు లోపల నుంచి వస్తాయండి, ఆత్మ సంబంధమైనటువంటి నీళ్లు. ఏలీమంటారా అక్కడికి పోయి ఆ నీళ్లు తాగాల, మారా అంటారా అక్కడ ఆ నీళ్లు తాగాల. బయట ఉన్నాయి, మనుషులకి బయట ఉండేటటువంటి నీళ్లు. అది నది కావచ్చండి, అది చెరువు కావచ్చండి, అది వాగు కావచ్చండి, అవన్నీ కూడా మనుషుడికి బయట ఉన్నాయి. కానీ యేసు ప్రభు చెప్పేటటువంటి మాట ఏంటంటే, ఆయన దగ్గరకు వస్తే నేను ఇచ్చేటటువంటి నీళ్లు వాడి కడుపులో నుంచి, ఫ్రమ్ విత్ ఇన్, వాడి లోపల నుంచి, వాడి కడుపులో నుంచి పుట్టుకొని వస్తాయంట. ఆ జీవజలముల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటేనండి, వాటి సోర్స్ అనేటటువంటిది దేవుళ్ళో ఉంది. ఒక భూభాగంలో లేదు, ఒక కొండ మీద లేదు, ఒక లోయలో లేదు, ఒక అరణ్యంలో లేదు, ఒక దేవుని మందిరంలో లేదు. ఇది ఆయన ఇచ్చేటటువంటి ఆ నీళ్ళు అనేటటువంటివి దేవుళ్ళో నుంచి బయలుదేరి మనిషి హృదయంలోనికి, మనిషి ఆత్మలోనికి ప్రవేశిస్తాయి. వాని కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించును. మిగిలినటువంటివి అన్నీ కూడా మనుషుడికి బయట ఉన్నాయి. కానీ యేసు ప్రభు ఇచ్చేటటువంటి ఆ ఆత్మజలములు, యేసు ప్రభు ఇచ్చేటటువంటి ఆ జీవజలములు అనేటటువంటివి నీ కడుపులో నుంచి అవి పుట్టుకొని వస్తాయి. అవి కడుపులో నుంచి పుట్టుకొని వచ్చి అవి ఇంకెప్పుడు కూడా తరిగిపోవు. వాటి ఊట అనేటటువంటిది ఎండిపోదు. బావి తవ్వేటప్పుడు అండి, లోతుకి పోయేటప్పుడు కొంత దూరం లోతులకి వెళ్ళిన తర్వాత ఊటలు కనిపిస్తాయి, నీళ్ళ ఊటలు. ఆ నీళ్ళ ఊటలు ఎక్కువగా ఉండి పెద్దవిగా ఉంటే బావిలో నీళ్లు చేరతాయి, దాన్ని తాగుతారు. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే అండి, ఆ నీళ్ళ ఊట అనేటటువంటిది ఆగిపోవడం సంభవిస్తుంది. కారణం ఏదైనా కావచ్చు. అప్పుడు ఏమవుతుంది, బావిలో ఉండేటటువంటి నీళ్ళన్నీ అడుగంటిపోతాయి. ఆ అడుగంటిపోవడం అనేటటువంటిది, నీళ్లు తరిగిపోవడం అనేటటువంటిది ఒక యేసు ప్రభు నమ్మినటువంటి విశ్వాసిలో ఉండదు. వాని కడుపులో నుంచి జీవ జల నదులు ప్రవహించును అని చెప్పి యేసు ప్రభు చెప్తాడు. ఎందుకంటే ఆ జీవజల నదులు అనేటటువంటి వాటికి సోర్స్, మూలం అనేటటువంటిది దేవుడే. ఆ దేవుడు నీ యొక్క హృదయంలోనికి వచ్చి నివసించేటప్పుడు, నీ హృదయంలో ఆయన నివాసం ఉండేటప్పుడు, నీ హృదయంలో నుంచి ఆ యొక్క నదులు ప్రవహిస్తాయి. ఇక్కడ ప్రముఖమైనటువంటి విషయాన్ని గురించి మాట్లాడాలండి. అది ఏమిటి అంటే, వాడి కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించును అన్నాడు. ఈ జీవజల నదులకు వాటికి ఉండేటటువంటి స్వభావం ఏంటంటే, జీవాన్ని కలిగించేటటువంటి నీళ్ళవి, లైఫ్ ఇస్తాయండి. నువ్వు బాగా అలసిపోయి ఎండలో బాగా తిరిగేసి పోయినప్పుడు నీ ప్రాణం ఎట్టుంటది? నిస్త్రాణగా నీరసపడిపోయి లోపలికి వచ్చి ఇంట్లోకి వచ్చి ఒక గ్లాసు నీళ్ళు, 2 గ్లాసులు నీళ్లు తాగితే నీకు ఎంత లైఫ్ వచ్చినట్టుంటది.
ఎంత నెమ్మదిగా ఉంటుంది నీ ప్రాణానికి. ఆ నీళ్లు దొరకనంత కాలము ఎప్పుడెప్పుడు తాగుదామా, ఎప్పుడెప్పుడు తాగుదామా అనేటటువంటి ఆశ నీకు ఉంటుంది కదా. అదేవిధంగా నీ ఆత్మకి నిజమైనటువంటి నీళ్లు, ఆత్మ సంబంధమైనటువంటి నీళ్లు, that living waters, ఆ జీవ జలములు నీ ఆత్మని అవి తాకినప్పుడు, నీ ఆత్మ వాటితో తడపబడినప్పుడు, నీ ఆత్మ వాటిని తాగినప్పుడు, నీ ప్రాణము వాటిని తాగినప్పుడు, నీ హృదయంలో నీకు ఎక్కడ లేనటువంటి నెమ్మది, ఎక్కడ లేనటువంటి విశ్రాంతి, ఎక్కడ లేనటువంటి ఆదరణ ఆ నీళ్లు కలిగజేస్తాయి. జీవాన్ని ఇస్తాయి. నీ ఆత్మకవి జీవాన్ని ఇస్తాయి. ఈ జీవము అనేటటువంటిది యేసు ప్రభువులో ఉండేటటువంటి జీవము. యేసు ప్రభు ఎవరు? సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయనలో ఉండేటటువంటి జీవము, మనుషుల్లో ఉండేటటువంటి జీవం కాదు, గురువుల్లో ఉండేటటువంటి జీవం కాదు, వారి మాటలు కాదు, నదుల్లో ఉండేటటువంటి నీళ్లు కాదు, కొండల మీద ఉండేటటువంటి నీళ్లు కాదు, భూమిలో నుంచి వచ్చినటువంటి నీళ్లు కాదు. స్వయంగా దేవుడిలో ఉండేటటువంటి జీవము అనేటటువంటిది నీ హృదయంలోనికి ప్రవేశించి నిన్ను జీవింపచేస్తుంది. నీలోనికి వచ్చినటువంటి ఈ జీవము ఇంకెప్పుడు కూడా మరణించదు, అది నిత్యత్వానికి జీవిస్తూ ఉంటుంది. జీవము కలిగినటువంటి నీళ్లు ఇచ్చేటటువంటి వాడు యేసు. మరణానికి సిద్ధంగా ఉన్నటువంటి నీ ఆత్మను, లేదంటే మరణానికి సిద్ధంగా ఉన్నటువంటి నీ యొక్క ప్రాణాన్ని ఆ యేసు ప్రభు ఇచ్చేటటువంటి నీళ్లు ఉజ్జీవింపచేసి నిన్ను జీవింపచేసి బ్రతికేటట్లు చేస్తాయి. ఈ జీవం అనేటటువంటిది సాధారణంగా చెట్లలో ఉండేటటువంటి జీవం కాదు, జంతువుల్లో ఉండేటటువంటి జీవం కాదు, మనుషుల్లో ఉండేటటువంటి జీవం కాదు, దేవదూతల్లో ఉండేటటువంటి జీవం కాదు, ఎక్కడ ఉండేటటువంటి జీవం కాదు. స్వయాన దేవునిలో ఉండేటటువంటి జీవము నీలోనికి ప్రవహిస్తుంది. అది జీవము అంటే. It is not biological life, it is the spiritual life of God. దేవునిలో స్వయంగా ఉండేటటువంటి జీవము. ఆ జీవాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. దాతృత్వము అంటే ఇక్కడ మనం చూస్తాం, దేవుడు తనలో ఉండేటటువంటి జీవాన్ని, ఆ నిత్య జీవాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దాతృత్వం అంటే ఇది, జనరాసిటీ అంటే ఇది, ఉదారత్వం అంటే ఇది, దయాలుత్వం అంటే ఇది, మంచితనం అంటే ఇది. తనలో ఉండేటటువంటి జీవాన్ని నశించిపోయి మరణంతో పరిపాలించబడుతూ అంధకార సంబంధమైనటువంటి శక్తులను సేవిస్తూ ఉన్నటువంటి నీకు ఆయన నిన్ను విడిపించి బయటికి లాగి తన జీవంతో నిన్ను నింపడంలో ఏముందండి? మహోన్నతమైనటువంటి ప్రేమ దాంట్లో ఉంది. దాంట్లో మహా దయాలుత్వం అనేటటువంటిది ఉంది. దాంట్లో మహా మంచితనం అనేటటువంటిది ఉంది. దాంట్లో వాత్సల్యత, దాంట్లో జాలి, దాంట్లో కరుణ అనేటటువంటివి ఉన్నాయి.
తన జీవాన్ని ఆయన నీకు ఇస్తున్నాడు. జీవజల నదులు ప్రవహించు. యేసు ప్రభువులో ఆ జీవం ఉంది. ఎందుకుంది యేసు ప్రభువులో ఆ జీవము? Because he is creator God. సృష్టికర్త అయినటువంటి దేవుడు. తన మహత్తు గల మాట చేత ఆయన సర్వ ప్రపంచములను సృష్టించి అదే మహత్తు గల మాట చేత ఆయన సర్వమును ఎత్తి పట్టుకుని నడిపించుచున్నటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయన మన పాపములకు శుద్ధీకరణము చేసి మహామహుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవదూతల చేత ఆరాధింపబడుచున్నటువంటి వాడు. ఆయన నోటి మాట చేత ఈ విశ్వమంతా కూడా సృష్టింపబడింది, నడిపింపబడుతూ ఉంది. ఆయనలో జీవం ఉంది. అది ఒక బాబా యొక్క జీవం కాదు, ఒక బాబా యొక్క మాటలు కాదు, ధర్మం యొక్క శక్తి కాదు, ఒక నీతి యొక్క శక్తి కాదు. That is the very life of God that is flowing into you. జీవజలం అంటున్నాడు యేసు ప్రభు. వాటిని ఇక్కడ ఒక విషయాన్ని మనము మళ్ళీ బయటికి తీసుకురావాలి. ఏమంటారంటే జీవజల నదులు అంటే అక్కడ కింద యోహాను ఆ జీవజల నదులు, ఆ జలము అనేటటువంటి దానికి ఆయన వివరణ ఇస్తున్నాడు. ఎవరు? యోహాను ఇస్తూ ఉన్నాడు. మనం అంతకుముందు యెషయా గ్రంథము 41-43లో దీనులు దరిద్రులు దప్పికతో బాధపడుతూ ఉన్నారు, వారిని నేను విస్మరించను, వారిని తప్పకుండా దర్శిస్తాను, వారి కోసం నదుల్ని ప్రవహింపజేస్తాను అని దేవుడు చెప్పాడు కదండి. దాహము జలములు వాడబడ్డాయి కదా, నదులు నేను ప్రవహింపజేస్తాను, జలాలు ప్రవహింపజేస్తాను. ఇక్కడ కూడా జలములు. ఏంటి జలములు? దానికి దేవుని యొక్క వాక్యం దేవుని యొక్క వాక్యాన్ని వివరిస్తుంది. ఇక్కడ యోహాను రాస్తూ ఉన్నాడు, ఆ జీవ జలము మెటాఫర్గా ఉపయోగించారు, ఉపమానంగా ఉపయోగించారు. వాస్తవానికి ఏమిటి అంటే ఆ జీవజలము అనేటటువంటిది దేన్ని సూచిస్తూ ఉంది? వాస్తవములో ఏమిటి ఆ జీవజలము అనేటువంటి ప్రశ్న వేస్తే దేవుని యొక్క ఆత్మ ఆ జీవజలం. యోహాను ఏమని చెప్పి రాశాడండి? వాని కడుపులో నుంచి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువాడు పొందబోవు ఆత్మని గురించి ఆయన ఈ మాట చెప్పెను అని చెప్పి రాయబడింది. ఆత్మను గురించి చెప్పబడినటువంటి మాట యేసు ప్రభు నా యందు విశ్వాసముంచు వాని కడుపులో నుంచి జీవజల నదులు పారును అని చెప్పి చెప్పినప్పుడు ఆ జీవజలము అనేటటువంటి దానికి ఇంకొక నిజమైనటువంటి అర్థము, వాస్తవమైనటువంటిది ఏంటి అంటే ఆత్మ. దేవుని యొక్క ఆత్మ. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాడికి దేవుడు ఇచ్చేటటువంటి తన ఆత్మని ఆయన జీవజలంతో పోలుస్తూ ఉన్నాడు. లేదంటే ఆ జీవజలాన్ని ఉపమానంగా ఆయన తీసుకొని ఆత్మని ఆయన చూపిస్తూ ఉన్నాడు. సో ఎవడైనను దప్పిక గొన్న ఎడల అంటే ఎవడైనా దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుడి దగ్గరికి రావాలి, ఆయనతో సంబంధం కలిగి ఉండాలి అని దేవుడి కోసం ఆరాటపడేటటువంటి వాడు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవడైనా కావచ్చు అండి, యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడండి? జీవ జల నదులు, జీవజలాన్ని ఇస్తాడు. ఏంటి జీవజలము? దేవుని యొక్క ఆత్మను ఆ వ్యక్తికి అనుగ్రహిస్తాడు. ఆ దేవుని యొక్క ఆత్మ వాడి కడుపులో నుంచి నీటి ఊటలాగా ఉబుకుతూ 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 ఉంటుంది. ఎండిపోదు, ఊట ఆగిపోదు, నీళ్లు తరిగిపోవు. యేసు ప్రభు చెప్పినటువంటి మాట, దేవుని యొక్క ఆత్మని దేవుడు నీకు ఇవ్వడమే దేవుడు నీకు ఇచ్చేటటువంటి అత్యంత గొప్ప వరము. దేవుడు నీకు ఇచ్చేటటువంటి తన యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ అని చెప్పి రాయబడింది బైబిల్. పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుని యొక్క ఆత్మ, అదే నూతన నిబంధన గ్రంథంలో కొన్ని దగ్గరలా కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ. ఏ పదం పెట్టినా ఏ వాక్యం పెట్టినా సేమ్ థింగ్, పరిశుద్ధాత్మ, దేవుని యొక్క ఆత్మ, గాడ్ the Holy Spirit. ఆయన నీలో నివాసము చేయడం ప్రారంభిస్తాడు. ఆయన నీలో నివాసము చేయడం ప్రారంభించినప్పుడు నువ్వు జీవించడం ప్రారంభించావు. నీ ఆత్మ జీవించడం ప్రారంభించింది, నీ ప్రాణం జీవించడం ప్రారంభించింది. ఆ ఆత్మ నువ్వు పొందుకోనంత వరకు నీలో జీవం అనేటటువంటిది లేదు. నీ ఆత్మ యొక్క దాహము తీర్చబడలేదు. నువ్వు చేస్తుండొచ్చు, వ్రతాలు చేస్తుండొచ్చు, కానీ నీ ఆత్మ యొక్క దాహాన్ని వ్రతాలు తీర్చలేవు. నువ్వు సన్యాసం స్వీకరించవచ్చు, లేదంటే ఒక కొండకు పోయి ధ్యానం చేసుకోవచ్చు, దీక్ష పెట్టుకోవచ్చు, anything that you can do, but that cannot satisfy your soul's thirst. నీ ఆత్మ యొక్క దాహం అనేటటువంటిది కేవలము దేవుని యొక్క ఆత్మ వచ్చి నీలో నివాసం చేసినప్పుడు మాత్రమే నీ ఆత్మ దాహం అనేటటువంటిది, నీ ప్రాణం యొక్క దాహం అనేటటువంటిది, the thirst of your soul అనేటటువంటిది తీర్చబడుతుంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ మ్యాచ్ అవుతాయి. నీ శరీరము దాహం కొన్నప్పుడు నువ్వు భౌతికమైనటువంటి నీళ్లు తాగుతావు, తృప్తిపరచబడతావు. అదేవిధంగా నీ ఆత్మ దాహం కొన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ నీలోకి వచ్చినప్పుడు నీ ఆత్మ తృప్తిపరచబడుతుంది. మిగిలినటువంటి పదార్థాలు ఏ పదార్థాలతోటి కూడా నీ ఆత్మ యొక్క దాహము తీరదు. నువ్వు పెద్ద పెద్ద గ్రంథాలు చదవచ్చు, గొప్ప తత్వవేత్త అయి ఉండొచ్చు, అనేక రకాలైనటువంటి గ్రంథాలు, సాంకేతిక గ్రంథాలు, తత్వశాస్త్రమైనటువంటి గ్రంథాలు, అనేకమైనటువంటి శాస్త్రీయ గ్రంథాలు చదివి నువ్వు నింపుకొని ఉండొచ్చు. బట్ ఏవి కూడా, వీటిలో ఏవి కూడా నీ ఆత్మ యొక్క దాహాన్ని తీర్చలేవు. ఒక్క బొట్టు కూడా నీ ఆత్మలోకి రాదు. కేవలము దేవుని యొక్క ఆత్మ నీలోకి వచ్చినప్పుడు నీ ఆత్మ తృప్తిపరచబడుతుంది. అది నువ్వు పొందుకోనంత కాలము నీ యొక్క ఆత్మకి, నీ యొక్క ప్రాణానికి జీవం అనేటటువంటిది లేదు. నువ్వు నశించినటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు.
నువ్వు అదే దాహంతో మరణించావనుకో ఈ లోకంలో, నీ ఆత్మ నశించిపోతుంది. నశించిపోవడం అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే, దేవుణ్ణి ఎరుగనటువంటి, దేవుడు లేనటువంటి ఒక ప్రదేశానికి నువ్వు చేర్చబడతావు. అక్కడ నీ ఆత్మ యొక్క దాహము తీర్చబడదు. దాన్నే నరకము అంటాం. అదే చీకటి ప్రదేశము, పండ్లు కొరుకుట, ఏడ్చుట, దుఃఖము అనేటటువంటివి అక్కడ ఉంటాయి. There is so much of pain. అది రిగ్రెట్ కావచ్చు, వేదన కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ జాయ్ అనేటటువంటిది మాత్రం అక్కడ ఉండదు. వెలుగు అనేటటువంటిది మాత్రం అక్కడ ఉండదు. దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది ఏ మాత్రం కూడా అణువులో అణువులో కోటో వంతు కూడా అక్కడ ఉండదు. అది నరకము అంటే, నిత్యాగ్ని అంటే అది. నీ ప్రాణానికి ఏ మాత్రం కూడా, నీ ఆత్మకి ఏ మాత్రం కూడా సమాధానము, విశ్రాంతి అనేటటువంటివి అక్కడ దొరకనే దొరకవండి. అందుకని యేసు ప్రభు he is offering himself so that you may live, your soul may live. నీ ప్రాణం యొక్క దాహాన్ని తీర్చేదానికి దేవుడు ఈ లోకంలోనికి దిగొచ్చాడు. ఈ దినమున కూర్చొని వింటున్నటువంటి నువ్వు నిర్ధారించుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, దేవుని యొక్క ఆత్మ నీ యందు నివాసము చేస్తూ ఉన్నాడా? నీ కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తూ ఉన్నాయా? నువ్వు రక్షించబడ్డావా లేదా? మాటలు చెప్పుకోవచ్చు, యేసు ప్రభు రక్తము ప్రతి పాపమును క్షమించును, యేసు ప్రభు రక్తము మనల్ని విడిపిస్తుంది, ఇటువంటి మాటలన్నీ కూడా చెప్పుకోవచ్చు. కానీ రియల్ లిట్మస్ టెస్ట్ ఏంటి అంటే, do you have the spirit of God in you? అది విషయం. లేడు అనుకో, is not living in you, you don't have that spirit of God in you, then it means the thirst of your soul has not been satisfied. It is not quenched. Your thirst is not quenched, which means you are in a lost state. If you don't receive that Holy Spirit and you don't have the Spirit of God in you, you are lost for eternity. నిత్యత్వానికి నువ్వు నశించిపోతావు అంతే. నశించిపోవడం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, not that you will be annihilated. నువ్వు ఉనికిలో లేకుండా పోవు, నువ్వు ఉనికిలో ఉంటావు. You will exist, you will have your will, you will have perception, you can see things, you can know things, you can understand things, you exist even after death. But that existence without the Spirit of God, without salvation, is called, it's a lostness, it is a hell. దాన్ని అవాయిడ్ చేసేదానికి దేవుడు కిందకి దిగొచ్చాడు. నీకు ఆ స్థితి రాకుండా ఉండేదానికి దేవుడు కిందకి దిగి వచ్చాడు. చాలా ఘోరమైనటువంటి స్థితి అది. నువ్వు ఉనికిలో లేకుండా పోవు. నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు నువ్వుగా ఉంటావు.
నీ శరీరాన్ని మాత్రం భూమి మీద విడిచిపెడతావు, అది కుళ్ళిపోద్ది. కానీ నువ్వు అనేటటువంటి వ్యక్తివి నువ్వు ఉంటావు, నీ ఉనుకుంటుంది, నువ్వు బాధపడతావు, దుఃఖపడతావు, వెనక్కి వచ్చేదానికి అవకాశం ఉండదు, పరిస్థితులు నువ్వు మార్చలేవు. అది అందుకని చేయవలసింది ఏంటి అంటే, ఆ దేవుని యొక్క ఆత్మని ఒక వ్యక్తి పొందుకోవాలంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గం ఏంటంటే, ఎంతమంది అయితే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచుతారు, ఆయన మన పాపముల కోసం సిలువలో చనిపోయాడు, మన పాప శిక్షను ఆయన భరించాడు, మన దోష శిక్ష ఆయన భరించాడు, మన కోసం ఆయన తనకై తానుగా తన శరీరాన్ని పాప పరిహారార్థ బలిగా సిలువ మీద ఆయన సమర్పించి మన పాపములకు, నా పాపములకు, నీ పాపములకు, విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తి పాపానికి ఆయన ప్రాయశ్చిత్తం అనేటటువంటిది, అటోన్మెంట్ అనేటటువంటిది ఆయన చేశాడు. దాని మీద నువ్వు విశ్వాసం ఉంచకపోతే, కాదు మా పూర్వీకులంతా ఈ ఆచారాన్ని ఈ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నారు, దేన్ని நான் నమ్ముకున్నాను అంటే నువ్వు ప్రమాదంలో ఉన్నావు. ఆ దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము నువ్వు తృణీకరిస్తే, మనుషులు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని నువ్వు ఏర్పాటు చేసుకుంటే, వాటిని నమ్ముకుంటే నువ్వు గొప్ప ప్రమాదం ఎదుర్కొంటావు, దాంట్లో నుంచి నువ్వు బయటికి రాలేవు. ఆయన నీ కోసం ఆ సిలువలో తన శరీరంతో ఆయన శ్రమపడ్డాడు, గాయపరచబడ్డాడు, మనుషుల చేత తృణీకరింపబడ్డాడు, శపించబడిన వాడిగా తన్ను తాను చేసుకున్నాడు. నీ పాపాన్ని ఆయన మోసాడు, పాపంగా మారాడు, శాపంగా మారాడు. ఇంతకంటే నీకేం కావాలి? యేసు ప్రభు యొక్క సిలువ మాత్రమే నీ పాపాన్ని తీసివేయగలిగినాడు. ఆయన రక్తము మాత్రమే నీ పాపాన్ని కడిగి వేసేటటువంటి ఏకైక పదార్థము. ఏ నదుల నీళ్లు ఏది కూడా నీ పాపాన్ని కడిగి వేయలేవు. ఏ పర్వదినాలు, ఏ పుణ్య దినాలు నీ పాపాన్ని తీసివేయలేవు. ఏ దీక్ష నీ పాపాన్ని తీసివేయలేదు. ఏ తీర్థయాత్ర నీ పాపాన్ని తీసివేయలేదు. ఏ అన్నదానము నీ పాపాన్ని తీసివేయలేదు. ఏ వస్త్రదానము నీ పాపాన్ని తీసివేయలేదు. ఏ మంచి జీవితము నీ పాపాన్ని తీసివేయలేదు. ఒకటే ఒకటి యేసు ప్రభు యొక్క రక్తం మాత్రమే నీ పాపాన్ని తీసివేసేటటువంటి ఏకైక పదార్థము. అది దేవుడిచ్చినటువంటి పదార్థము. దానితోటి నీ పాపములు కడుక్కుంటే తప్ప నీకు పాప క్షమాపణ అనేటటువంటిది లేదు. ఆ పాప క్షమాపణ లేకపోతే దేవుని యొక్క ఆత్మ నీలో నివాసము చేయడు. దేవుని ఆత్మ నీలో నివాసం చేసే ముందు, ఆయన నీలోకి వచ్చి నివాసం చేసే ముందు నీ పాపాలన్నీ కడగబడి నువ్వు శుద్ధి చేయబడి పరిశుద్ధంగా మార్చబడాల. ఆ పరిశుద్ధంగా మార్చబడినటువంటి ఆ యొక్క పాత్రలోనికి దేవుని యొక్క ఆత్మ వచ్చి నివాసం అనేటటువంటిది చేయడం ప్రారంభిస్తాడు.
ఇది విమోచన. నీ శరీరము నశించదు, నీ ఆత్మ కూడా నశించదు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి రక్షణ మార్గంలో నీ శరీరము విమోచించబడుతుంది, నీ ఆత్మ కూడా విమోచించబడుతుంది, నీ ప్రాణము కూడా విమోచించబడుతుంది. యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసం ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ ఉచితమైనటువంటి ఆ జీవ జలాన్ని నువ్వు తీసుకుని నువ్వు తాగినప్పుడు నీ ఆత్మ తృప్తిపరచబడుతుంది, జీవము నీలో ప్రవేశిస్తుంది. ఆ జీవజలం అనేటటువంటిది నిత్యత్వానికి నీలో నుంచి ఉబుకుతూ ఉంటుంది. ఎంత గొప్ప ఏర్పాటు ఈ రక్షణ అనేటటువంటిది, ఎంత గొప్ప ధన్యత ఈ రక్షణ అనేటటువంటిది నువ్వు పొందుకోవడం అనేది. దేవుడు మిమ్మల్ని క్రీస్తు ప్రభువులో విస్తారంగా ఆశీర్వదించి దీవించాలని కోరుతూ యేసు ప్రభు నామంలో ఆమెన్.